హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితోటి స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో చూడండి. పెద్ద సైజు కొబ్బరికాయలు 2 తీసుకున్నానండి. 2 కొబ్బరికాయలకి ఇంత క్వాంటిటీ కొబ్బరి నూనె వచ్చింది. కొబ్బరి చిప్పలు ఎండబెట్టి తీసిన ఆయిల్ కంటే కూడా ఇలా పచ్చి కొబ్బరి చిప్పలతో తీసిన ఆయిలే చాలా ఈజీగా తీసుకోవచ్చు అనిపించిందండి. చాలా మంచి వాసనతోటి కొబ్బరి నూనె అయితే చాలా బాగా వచ్చింది. చక్కగా కొబ్బరి చిప్పలు తెచ్చుకొని ఇలా స్వచ్ఛమైన కొబ్బరి నూనె మనమే తయారు చేసుకోవచ్చండి. బయట కొన్న కొబ్బరి నూనె కంటే కూడా ఇది మంచి స్మెల్తో చాలా బాగుంది. కొబ్బరి నూనె ప్రతిరోజు ఒక స్పూన్ తీసుకున్నా కూడా చాలా మంచిదండి. ఎందుకంటే ఇది మనమే స్వయంగా తయారు చేసిన కొబ్బరి నూనె కాబట్టి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను కొబ్బరికాయలను కొట్టడము, అలాగే కొబ్బరి తీయటము, కొబ్బరి పైన ఉన్న నలుపుదనాన్ని అంతా కూడా తీయటం అనేది చూపించలేదండి. సో ఇలాగా కొబ్బరి అంతా కూడా తీసుకొని చక్కగా నలుపంతా తీసేసి ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఒక 2 సార్లు ఈ కొబ్బరి అంతా కూడా నీట్గా కడగాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొబ్బరిని చక్కగా 2 సార్లు శుభ్రంగా నీట్గా కడగాలి. ఇలా అంతా నీట్గా కడిగిన తర్వాత ఇవన్నీ కూడా ఒక మిక్సీ బౌల్లో వేసుకొని చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఈ కొబ్బరి నలగడానికి మాత్రమే మనం వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ క్వాంటిటీ వాటర్ అయితే వేయకూడదు. జస్ట్ ఈ కొబ్బరి అంతా కూడా మెత్తగా అయ్యే వరకు చక్కగా మిక్సీ పట్టుకోవాలి. తక్కువ క్వాంటిటీ వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే మనకి ఆ వాటర్ అంతా కూడా తర్వాత సపరేట్ అయిపోతుంది. సో మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఇలా వచ్చిందండి. చూడండి వెన్నలాగా ఎంత మెత్తగా వచ్చిందో. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొబ్బరిని వెన్నలాగా చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే చక్కగా అందులో ఉన్న మిల్క్ అంత ఈజీగా వచ్చేస్తాయి. సో ఒక స్టీల్ బౌల్ తీసుకొని అందులో కాటన్ క్లాత్ పెట్టేసి చక్కగా ఈ కొబ్బరి మిక్సీ పట్టిన కొబ్బరి అంతా కూడా ఇందులో వేసుకొని చక్కగా మిల్క్ అంతా తీసుకోవాలి. ఇలా మనమే స్వయంగా స్వచ్ఛమైన కొబ్బరి నూనె తయారు చేసుకుంటాం కాబట్టి ఎటువంటి భయం లేకుండా ప్రతిరోజు ఒక టేబుల్ స్పూన్ కనుక తీసుకున్నట్లయితే మన స్కిన్ అనేది చాలా గ్లోగా ఉంటుందటండి. కొబ్బరి నూనె చర్మాన్ని హానికరమైన బ్యాక్టీరియా నుండి రక్షిస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ కొబ్బరి అంతా కూడా ఇలా వేసేసి చక్కగా ఇదంతా ఒక దగ్గరికి తీసుకువచ్చేసి మిల్క్ అంతా తీసుకోవాలండి. ఈ కొబ్బరిలో ఉన్న పాలంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొబ్బరిలో ఉన్న మిల్క్ అంతా కూడా చక్కగా నీట్గా పిండాలి. కొబ్బరిలో ఒక్క చుక్క కూడా మిల్క్ అనేది లేకుండా బాగా పిండాలండి. సో పిప్పంతా డ్రైగా ఉండాలన్నమాట. అలా వచ్చే వరకు కూడా చక్కగా మిల్క్ అంతా కూడా ఇలా తీసుకోవాలి. ఇలాంటి కాటన్ క్లాత్ని ఉపయోగించి కనుక తీసినట్లయితే చక్కగా మిల్క్ తీసుకోవటం అవుతుంది. చూసారు కదా, చిక్కటి కోకోనట్ మిల్క్ అయితే రెడీ అయిపోయిందండి.
కేరళలో ఏ వంట చేయాలన్నా సరే కొబ్బరి నూనె ఉపయోగిస్తారటండి. సో కొబ్బరి నూనె చాలా మంచిది మన హెల్త్కి. మనం బయట తెచ్చుకున్న కొబ్బరి నూనె అది మంచిదా కాదా అనే డౌట్ అనేది మనకు వస్తుంది. సో మనకి ప్యూరిటీ ఎంత ఉందనేది దాంట్లో తెలీదు. ఇంకా ఏమైనా ఆయిల్స్ కూడా మిక్స్ చేస్తారేమోననే మనకి భయం ఉంటుంది. ఇలా కొబ్బరి చిప్పలు తెచ్చేసుకొని చక్కగా ఒక అర డజను కొబ్బరికాయలు కనుక తెచ్చుకొని ఇలా తయారు చేసుకున్నారంటే చక్కగా ఒక పావు కేజీ క్వాంటిటీ కొబ్బరి నూనె అయితే తయారైపోతుందండి. నేను జస్ట్ ఇక్కడ 2 కాయలకే చూపిస్తున్నాను కొబ్బరి నూనె ఎలా తీసుకోవాలనేది. చూసారు కదా ఎంత చిక్కగా వచ్చాయో మిల్క్. ఇప్పుడు ఈ మిల్క్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, ఒక 3 అవర్స్ పెట్టండి చాలు. 3 గంటలు ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొబ్బరిలో ఉన్న మిల్క్ అంతా తీసిన తర్వాత ఈ కొబ్బరి పిప్ప అంతా కూడా ఇలా వస్తుందండి. సో ఈ పిప్పి కూడా వేస్ట్ చేయకుండా దీన్ని కొంచెం ఎండలో డ్రై చేసినట్లయితే మనం కొన్ని కొన్ని వంటల్లో వాడుకోవడానికి బాగుంటుంది. సో మనకి డ్రై కోకోనట్ పొడి అయితే తయారవుతుందండి. సో ఇదంతా కూడా చక్కగా కొంచెం పల్చగా విడదీసేసి ఈ కొబ్బరి పిప్ప అంతా కూడా దీన్ని కొద్దిగా ఎండలో ఒక 3-4 రోజులు కనుక ఎండబెట్టారనుకోండి, ఇది పొడి పొడిలాడితే తయారైపోతుంది. సో ఏవైనా మనం వంటలు చేసుకున్నప్పుడు ఈ పిప్పిని అందులో వేసేసి డ్రైగా అయిపోతుంది కాబట్టి ఇది నిల్వ ఉంటుంది. సో దీన్ని కూడా మనం వేస్ట్ చేయకుండా వాడుకోవచ్చు. చూసారు కదా, 3 అవర్స్ తర్వాత తీసానండి. తీసిన తర్వాత ఇలాగా చెక్కులాగా కడుతుందనమాట. పైన మిల్క్ అంతా కూడా బాగా థిక్గా అయిన మిల్క్ అంతా కూడా ఇలా గట్టిగా తయారవుతుంది. కొబ్బరి పాలు అన్నీ కూడా ఇలా మందంగా ఒక లేయర్ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ లేయర్ అంతా కూడా ఒక మందపాటి పాత్రలో వేసుకొని మనం స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. పలచటి పాత్రలు అయితే అస్సలు తీసుకోకూడదండి. ముఖ్యంగా స్టీల్ పాత్రలు అస్సలు తీసుకోకూడదు, మాడిపోయినట్టుగా అయిపోతుంది. అలాగే కొంచెం మందంగా ఉన్న ఇలాంటి కుక్కర్లు కానీ లేదా కొంచెం మందంగా ఉన్న పాత్రలు ఏమైనా ఉంటే కనుక వాటిల్లో అయితే ఈ కొబ్బరి నూనెని కొంచెం మరిగించుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను ఇంకా లేయర్ అంతా కూడా నీట్గా తీసేస్తున్నాను. సో మనం ఫస్ట్ కొబ్బరి మిక్సీ పట్టేటప్పుడు వాటర్ వేసాం కదా, ఆ వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుందండి. కొబ్బరిలో ఉన్న మిల్క్ మాత్రమే ఇలా ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. సో ఇదంతా కూడా చక్కగా నీట్గా తీసి ఒక పాత్రలో వేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా కొంచెం ఏమైనా ఇందులో కొబ్బరి మిల్క్ ఉంది అనుకుంటే కనుక మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకొంచెం ఏమైనా ఉంటే కనుక కొబ్బరి తాలూకా మిల్క్ మళ్ళీ ఇంకొక లేయర్ లాగా ఫామ్ అవుతుంది. చూసారు కదా, నీట్గా ఇలా మొత్తం ఒక మందపాటి పాత్రలో వేసుకోవాలి. చూడండి, మనం ఫస్ట్ వేసిన వాటరు అలాగే కొబ్బరి మిల్క్ ఇలాగా పల్చగా తయారయ్యాయి. సో ఇంక ఇది అవసరం ఉండదు. ఇంక ఇప్పుడు ఈ పాత్రను తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకోవాలి.
మీడియం ఫ్లేమ్ మీద పెట్టండి, హైలో అయితే అస్సలు పెట్టకండి. చక్కగా లో ఫ్లేమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ ఇలా తయారు చేసుకోవాలి. చక్కగా ఇలా తయారవుతున్నప్పుడు మనకి ఇలాగా వస్తుందండి. మనం నెయ్యి కరగబెడితే ఎలా వస్తుంది అలా వస్తుందన్నమాట. ఇలా నురగలాగా వస్తుంది. సో గంట పెట్టి తిప్పుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. ఎందుకంటే కొబ్బరి పిప్పి అనేది కొంచెం దీంట్లో ఉంటుందండి. సో అందువల్ల అడుగంటకుండా ఉంటుంది. దీన్ని కొంచెం గరిటె పెట్టి కొంచెం కదుపుతూ ఉండాలి, కొంచెం దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి. సో చూసారు కదా, చూడండి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది. అప్పటికే కొంచెం ఆయిల్ అనేది బయటకు వచ్చింది. మీకు ఆయిల్ అనేది కనిపిస్తుంది కూడా, కొబ్బరిలో నుంచి వచ్చిన ఆయిల్. చూడండి, నేను గరిటె పెట్టి తీస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ కొబ్బరి నూనె అంతా తయారైన తర్వాత ఒక 2 గంటలని అలాగే వదిలేసేయాలి. ఒక 2 గంటలు అలా వదిలేస్తే కనుక చక్కగా తేరుకుంటుంది అనమాట కొబ్బరి నూనె అంతా. సో ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో నూనె. జస్ట్ 2 కొబ్బరికాయలకైతే ఇంత క్వాంటిటీ ఆయిల్ వచ్చిందండి. ఇది పూర్తిగా చల్లారాలి. ఒక 2 గంటలు అలాగా స్టవ్ ఆపేసిన తర్వాత ఒక 2 గంటలు పక్కన పెట్టి అలా వదిలేసేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా ఫిల్టర్ సహాయంతో వడగట్టుకోండి. నలకలు అనేవి రాకుండా ఉంటాయి. కొబ్బరి తాలూకా నలకలు ఏమైనా వస్తాయి కదా, అవి రాకుండా ఉంటాయి. సో మొత్తం ఇలాగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇంత స్వచ్ఛమైన కొబ్బరి నూనెని ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇలా వేస్తుంటేనే మంచి వాసన వస్తుంది కొబ్బరి నూనె. సారి మీరు కూడా పచ్చి కొబ్బరి చిప్పలు ఉంటే కనుక ఇలా ట్రై చేయండి. ఎందుకంటే కొబ్బరికాయలని ఎండబెట్టుకొని మిల్లుకు తీసుకెళ్ళి ఇదంతా కొంచెం ప్రాసెస్తో కూడిన పని కదా. ఇలా చేసుకుంటే కనుక అప్పటికప్పుడు మన ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో స్వచ్ఛమైన కొబ్బరి నూనె. ఇది ప్రతిరోజు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నా కూడా మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. సో ఇప్పుడు మనం ఈ కొబ్బరి పిప్ప అంతా ఉంది కదా, ఇది కూడా మనకి వేస్ట్ అవ్వదండి. మనం నలుగు పెట్టుకున్నప్పుడు అందులో కొంచెం క్వాంటిటీ ఈ మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నట్లయితే మన స్కిన్ కూడా చాలా స్మూత్గా వస్తుంది. చలికాలంలో అయితే ఇంకా కొబ్బరి నూనె చేసే ప్రయోజనాలు అంతా ఇంత కాదండి. సో ఇంత స్వచ్ఛమైన కొబ్బరి నూనె చక్కగా ఇంట్లోనే మనం తయారు చేసుకుందాము. అలాగే డ్రై స్కిన్ వాళ్ళకైతే కొబ్బరి నూనె చాలా బాగా ఉపయోగపడుతుందండి. మొటిమలను కూడా, మొటిమల తాలూకా మచ్చలను కూడా తగ్గిస్తుంది. సో ఇలా స్వచ్ఛమైన కొబ్బరి నూనె మనం ఇలా తయారు చేసుకుందాం. చర్మం పైన నల్లటి మచ్చలున్నా సరే కొబ్బరి నూనె తగ్గిస్తుందండి, మొటిమలను కూడా నివారిస్తుంది. కొబ్బరి నూనెని లిప్ బామ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చలికాలంలో చర్మం పొడిబారిపోయినట్లుగా అవుతుంది కదా, అలాంటి టైంలో చక్కగా ఈ కొబ్బరి నూనె మంచి మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుందండి. జిడ్డు చర్మం వాళ్ళైతే రాయాల్సిన అవసరం లేదు. డ్రై స్కిన్ వాళ్ళకైతే మాత్రం ఈ కొబ్బరి నూనె చాలా బాగా యూజ్ అవుతుంది. కొబ్బరి నూనెతోటి వంటలు కూడా చాలా మంచిదటండి హెల్త్కి.
కొబ్బరి నూనెలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా మొటిమల నివారణకు సహాయపడతాయటండి. చర్మం మంటగా అనిపించినప్పుడు ఈ కొబ్బరి నూనె ఒక 2-3 డ్రాప్స్ కనుక చర్మం పైన రాసినట్లయితే మంట అనేది తగ్గుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.